జై దుర్గాభవానీ జ్యోతిషాలయం. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారంలో నష్టాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, మనశ్శాంతి, ఆరోగ్యశాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి, దిష్టి తీసిన నిమ్మకాయలు దాటడం, నరదిష్టి, నాగదోషం, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. మీ సకల సమస్యలకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురూజీ రామరాజు గారు. ఫోన్ నెంబర్ 9121191826. ఒక్కసారి కాల్ చేయండి. మీ యొక్క సమస్యకు పరిష్కారం పొందండి.
ఈ రోజున ఆస్తి నష్టం సంభవించబోతుంది. మీరు వింటుంది అక్షరాల నిజమే. ఈ రోజున ఇలాగే జరగబోతుంది. ఏం జరగబోతుందో, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ సమయంలో ఉద్యోగ వ్యాపారంలో సత్ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగ యత్నాలు ఈ రోజు ఫలిస్తాయి. భూమి కొనుగోలు చేస్తారు. బదిలీలకు అనుకూలంగా ఉంటుంది. పెద్దల సహకారంతో లక్ష్యాలు కూడా సాధిస్తారు. వివాహాది శుభ కార్యక్రమాలు జరుగుతాయి. సంతాన ప్రాప్తికి అనుకూలంగా ఉంటుంది. ఇక ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాపారంలో లాభాలు గణిస్తారు. కొత్త కోర్సులు చదివి ఉద్యోగంలో రాణిస్తారు. రుణాలు కూడా తీరుతాయి. ఇక ఈ రోజున ఈ రాశిలో గురువు సంచారం వల్ల ఈ సమయంలో ఉన్నత విద్యా యత్నాలు ఫలిస్తాయి. వాయిదా పడుతున్న పనులన్నీ పూర్తి చేస్తారు. ఆర్థిక విషయాల్లో పట్టుదలతో వ్యవహరించి లక్ష్యాలు సాధిస్తారు. ఇక మీ ప్రతిభకు తగ్గ అవకాశాలు లభిస్తాయి. శాస్త్ర విజ్ఞాన రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. పిల్లల విద్య, వృత్తి, వివాహ విషయాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. స్నేహానుబంధాలు బలపడతాయి. బ్యాంకింగ్, ఫైనాన్స్, విద్యా సంస్థలు, సినిమాలు, ప్రకటనలు, టెలివిజన్, క్రీడలు, సృజనాత్మక రంగాల వారు సత్ఫలితాలు సాధిస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు మీకు ఫలిస్తాయి. గురువు వక్ర గమనంలో ఉన్నందువల్ల విద్యార్థులు చదువు పట్ల అశ్రద్ధ చూపించే అవకాశం ఉంది. ఇక ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. లక్ష్య సాధనలో పెద్దల సహకారం లోపిస్తుంది. ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు. ఇక మీ జన్మరాశి 2, 3 స్థానాల్లో శని సంచారం వల్ల బదిలీలు, సీట్ల మార్పిడి ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ఇళ్లు, స్థలం కొనుగోలు చేస్తారు. కొత్త ప్రాజెక్టులు చేపట్టేందుకు ప్రయత్నిస్తారు. తోబుట్టువులు, సన్నిహితులతో విభేదాలు అనేవి ఈ రోజు పరిష్కారం అవుతాయి. ఇక ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అందుకుంటారు. ఈ సమయంలో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. పెట్రోల్ బంకుల వ్యాపారులకు అనుకూలంగా ఉండబోతుంది.
శని వక్ర గమనంలో ఉన్నందువల్ల మీ కుటుంబ విషయాల్లో చికాకులు అధికమవుతాయి. ఇక ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా అందుకుంటారు. ఈ సమయంలో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. పెట్రోల్ బంకుల వ్యాపారులకు అనుకూలంగా ఉండబోతుంది. శని వక్ర గమనంలో ఉన్నందున మీ కుటుంబం విషయాల్లో చికాకులు అధికమవుతాయి. విద్యార్థులకు చదువు పట్ల అశ్రద్ధ కూడా పెరిగిపోతుంది. విలాసాలకు సమయం వెచ్చిస్తారు. ఆస్తి సమస్యలు కూడా తలెత్తుతాయి. ఇంట్లో, కార్యాలయంలో బాధ్యతలు అధికమవుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించండి. ఇక ఈ సమయంలో 3, 9 స్థానాల్లో రాహుకేతువుల సంచారం కారణంగా రవాణా రంగంలో వారికి అనుకూలంగా ఉంటుంది. పాత పరిచయాలు లాభిస్తాయి. ఇక మీ ఆరోగ్యంపై అశ్రద్ధ చూపిస్తే ఆసుపత్రిని సందర్శించాల్సి వస్తుంది. ఈ సమయంలో మీకు ఆస్తి నష్టం వాటిల్లే ప్రమాదం ఖచ్చితంగా ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆస్తిని కాపాడుకోవడానికి ప్రయత్నించండి. ఇక మీ ఇంట్లో చికాకులు పెరుగుతాయి. ఊహించని ఖర్చులు వస్తాయి. డ్రైవింగ్ లో నిదానం పాటించండి. మీ యొక్క బంధుమిత్రుల వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు ఎదుర్కోవడం చికాకు కలిగిస్తుంది. ఈ సమయంలో మీరు శ్రీ హయగ్రీవ స్తోత్ర పారాయణం పఠించండి. ఏ కష్టాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి.